ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన పదహిన్యామే వ్రతమస్తో వ్రతోవస్త్రమసి స్వాహ. రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. మండపస్థితావాహితేభ్యః సర్వదేవతాభ్యో నమః. సద్యస్కాల కాశ్మీర బలసహిత నారికేళ శకలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాపోషం సమర్పయామి. హస్తో వృక్షాలయం పాదో వృక్షాలయం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలాది సర్వోపచార పూజాని సమర్పయామి. సమ్రాజింజ విరాజింజాభ్య శ్రీర్యాజనోగృహే లక్ష్మీరాస్తయామి ఖేతయామాసగుం సృజామసి రమా సహిత సత్యనారాయణ స్వామినే నమః. కర్పూరానంద నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై రమారమణ గోవిందో హరి శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామికి జై. ఓం నక్షత్రం తీసుకోండి. ఓం నారాయణ నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అధ కథా ప్రారంభ. అక్షతర పుష్పాలు తీసుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వారై సూత మహామునిని చూచి, ఓ స్వామి, ఏ వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలములు సిద్ధించును, అట్టి వ్రతమేదైనా ఉన్నదా మహానుభావ, ఉంటే వివరించండి అని చెప్పేసి ఈ మహారుష్యాదులందరూ కూడా సూత మహామునిని అడిగినారట. అప్పుడు సూతమునీంద్రుడు చెప్పుతూ ఉన్నాడు, నాయనారా శ్రద్ధగా అడిగారు అని చెప్పేసి వివరిస్తూ ఉన్నాడు. నారదమునీంద్రుడు సకల లోకములో కూడా తిరుగుతూ ఉన్నాడట. నారదమునీంద్రుడు తిన్నగా నారాయణ నామస్మరణ చేస్తూ విష్ణులోకములోనికి వెళ్ళినాడట. అప్పుడు జగద్రక్ష జగద్రక్షకుడైనటువంటి నారాయణుడు శేష పాన్పు పైన పవళించి ఉన్నాడట. ఆయనకు నమస్కారం చేశాడు. నమో వాంగ్మనసాతీతారూపాయ శక్తయే ఆది మధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మనే సర్వేషాం ఆదిభూతాయ భక్తానామార్తినాశనే. ఓ జగద్రక్షక, భక్తుల కోరికలు తీర్చడివాడా ఓ శ్రీమన్నారాయణ అని చెప్పేసి అనేక విధములుగా ఈ యొక్క నారదమునీంద్రుడు ఆ యొక్క భగవంతునికి నమస్కారం చేసి విన్నవిస్తూ ఉన్నాడు. ఓ స్వామి, భూలోకములోని మానవులందరూ కూడా కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు, వారికి ఏదైనా వ్రతం కానీ తపస్సు కానీ ఉన్నదా, ఉంటే వివరించండి అని చెప్పేసి అనే అనేసరికి శ్రీమన్నారాయణ చెప్పుతూ ఉన్నాడు, నాయన చక్కని విషయం అడిగినావు. ఎందుకంటే భగవంతుని యొక్క వ్రతం ఉన్నది, అది శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం. ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి ఇహపర సౌఖ్యములు కలుగుతాయి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి దరిద్రము తొలగిపోతుంది. ఎవరికైతే సంతానం లేదో ఈ యొక్క భగవంతుని యొక్క వ్రతం చెయ్యాలి అని చెప్పేసి స్వామికి నమస్కారం చేసి, స్వామి నాకు సంతానం కలిగించు, నీ వ్రతం చేస్తాను అంటే భగవంతుడు అనుగ్రహించి సంతానాన్ని ప్రసాదిస్తాడు. ఎప్పుడు అపజయం చేకూరుతుందనుకోండి, భగవంతుడికి నమస్కారం చేసి స్వామి నాకు విజయాన్ని చేకూర్చయ్యా అని చెప్పేసి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేస్తే విజయం చేకూరుతుంది అని చెప్పేసి ఈ యొక్క శ్రీమన్నారాయణుడు చెప్పగా, ఆ విన్నటువంటి నారదమునీంద్రుడు అంటూ ఉన్నాడు, స్వామి ఈ యొక్క వ్రతమును ఎట్లు ఆచరించవలనో విధ విధి విధానం కూడా వివరించండి అనేసరికి ఆ యొక్క శ్రీమన్నారాయణుడు చెబుతూ ఉన్నాడు, ఓ నారాయణ, నా నారదా, ఈ యొక్క వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి అంటే ప్రొద్దున్నే లేచి తలారా స్నానం చేసి స్వామికి నమస్కారం చేసుకుని స్వామికి కావలసినటువంటి వ్రతానికి కావలసినటువంటి సామాగ్రి అన్నీ కూడా ఏర్పరచుకుని తన గృహంలో ఈశాన్య భాగమున కానీ తూర్పు దిశనందు కానీ వరిపి ఈ యొక్క ఆవు పేడతో అలికి వరిపిండి ఐదు రంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి ఆ ముగ్గుల పైన పీఠాన్ని ఉంచి పీఠం మీద వస్త్రమును పరిచి వస్త్రం మీద ధాన్యపు రాశిని పోసి గణపతిని ఇంద్రాది అష్టదిక్పాలకులను నవగ్రహ దేవతలను ఆవాహన చేసి తదుపరి సత్యనారాయణ స్వామిని కలశంలోనికి ప్రతిష్ఠింపజేసి తదుపరి అష్టోత్తరములు జరిగించి పిమ్మట ఆ యొక్క స్వామి కథలు విని తదుపరి స్వామికి ప్రీతికరమైనటువంటి గోధుమ రవ్వను నివేదించి తదుపరి మంగళహారతులు జరిగించినట్లయితే స్వామి సంతుష్టుడై నా యొక్క వ్రతాన్ని ఇంత భక్తి శ్రద్ధలతో ఆచరించినటువంటి ఈ యొక్క భక్తునికి ఎటువంటి మనస్సున కోరిక ఉన్నదో ఆ కోరిక నెరవేరుగాక అని భగవంతుడు ఆశీర్వచనం చేస్తాడు.
చాలా కొంచెం నాన్న ఇక్కడ ఏదో వాటర్ బాటిల్ తీసుకున్నా తహసీల్దార్ ఆఫీసు కొంచెం వాటర్ తాగు.
కనుక ఈ యొక్క వ్రతాన్ని ఇలా ఆచరించాలి. చైత్ర వైశాఖ మాసమందు కానీ, మాఘమాసమందు కానీ, శ్రావణ మాసమందు కానీ, కార్తీక మాసమందు కానీ, మాఘ ఫాల్గుణ మాసమునందు కానీ ఈ యొక్క వ్రతము చేయవచ్చును. అదే ప్రకారంగా ఏకాదశి, పౌర్ణమి, రవి సంక్రమణ దినములో ఆచరించవచ్చును. లేదా ఏ శుభదినము నాడైనా సరే వివాహ మహోత్సవం కానీ లేదా గృహప్రవేశ మహోత్సవం కానీ ఈ సందర్భములలో ఆచరించవచ్చును. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకున్నారనుకోండి, భగవంతుని యొక్క వ్రతం ఆచరిస్తారు. అదే ప్రకారంగా వివాహం అనుకున్నారనుకోండి, అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ అదే ప్రకారంగా భగవంతుడికి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ వ్రత ప్రభావం చేత మనము ఇంట్లో ఒక కార్యం చేసుకునేటప్పుడు భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే కానీ అది ఎటువంటి విఘ్నములు లేకుండా నెరవేరుతుంది. కనుక భగవంతుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు, వీరింట్లో కార్యక్రమం మన్ సజావుగా సాగేటట్లు చూడాలి. రమాసహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. సద్యస్కార నారీకేళ శకల సహిత చూతబల సహిత కదలీ ఫలాన్ని నివేదయామి. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాపోషం సమర్పయామి. హస్తో వృక్షాలయామి, పాదో వృక్షాలయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలాది సర్వోపచార పూజాన్ని సమర్పయామి. నీరాజనం హిరణ్యపాత్రం మధా పూర్ణం దధాతి మధవ్యో సానితి ఏకధా బ్రహ్మణ ఉపహరతే ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి. రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. కర్పూరానందనీరాజనం సందర్శయామి. నమస్కరోమి. జయ రమారమణ గోవిందో హార శ్రీరమా సహిత సత్యనారాయణ స్వామికి జై. అక్షతలు ముక్తి పొందిన వారి కథ ఉంటే చెప్పండి అనేసరికి సూతమునీంద్రుడు చెప్పడారంభించినాడు. నాయనలారా శ్రద్ధగా వినండి. కాశీనగరమున పట్టణమున ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ యొక్క బ్రాహ్మణుడు చక్కగా వేద విద్యను అభ్యసించాడు. కానీ వేద విద్య ద్వారా భుక్తి ప్రసాదింపగా ప్రతి ఇల్లు కూడా తిరిగి భిక్షమెట్టుకుని జీవిస్తూ ఉన్నాడట. పోతుంది అని చెప్పేసి చెప్పినాడట. చెప్పగానే ఆ యొక్క బీద బ్రాహ్మణుడు ఈ పెద్దవాడు చెప్పాడు కదా, ఈ యొక్క వ్రతం చేస్తే దరిద్రం పోతుంది అని చెప్పేసి అనుకుని భగవంతుడికి మనస్సులోనే కళ్ళు మూసుకొని నమస్కారం చేస్తూ ఉన్నాడు. ఓ దేవాది దేవా శ్రీ సత్యనారాయణ ప్రభు, నీ యొక్క వ్రతం చేస్తే దరిద్రము తొలగిపోతుందట కదా, కనుక రేపు ప్రొద్దున్నే నీ యొక్క వ్రతాన్ని నేను ఆచరిస్తాను స్వామి, నన్ను అనుగ్రహించు అని చెప్పేసి నమస్కారం చేసుకున్నాడు. ఆ రాత్రి నిద్రించే ప్రొద్దున్నే లేచి తలారా స్నానం చేసి సత్యనారాయణ స్వామి పటానికి నమస్కారం చేసుకుని, దేవాది దేవా శ్రీ సత్యనారాయణ ప్రభు, ఈ శుభదినంబునాడు నీ యొక్క వ్రతం చేయాలనే భావన నాలో కలిగినది. వ్రతం చేయటానికి నాకు సామాగ్రి అంటూ ఏమీ లేదు, ధనము లేదు, ధాన్యము లేదు. ఈ రోజు భిక్షాటనకై ఊర్లోకి వెళుతూ ఉన్నాను. మనము భగవంతునికి నమస్కారం చేద్దాం, ఆ సత్యనారాయణ స్వామి పటం పైన చెయ్యి ఉంచి ప్రమాణం చేద్దాం, అప్పుడు తర్వాత కలిగినప్పుడు వ్రతం చేద్దామని చెప్పేసి అనగానే భర్త కూడా అంగీకరించినటువంటి వాడై ఇద్దరు కూడా తలారా స్నానం చేసి సత్యనారాయణ స్వామి పటం పైన చెయ్యి ఉంచి, ఓ దేవాది దేవా శ్రీ సత్యనారాయణ ప్రభు, భోగభాగ్యముల కన్నా వజ్ర వైఢూర్యముల కన్నా సంతానమే మిన్న, అటువంటి సంతానం అని చెప్పేసి ప్రమాణం చేశారు. మాకు సంతానం కలిగినట్లయితే నీ యొక్క వ్రతాన్ని మేము తప్పకుండా ఆచరిస్తాము స్వామి అని చెప్పేసి ప్రమాణం చేయగా, కొద్ది నాళ్ళకు సత్యనారాయణ స్వామి అనుగ్రహం చేత ఈ యొక్క లీలావతి గర్భవతి అయి పది మాసముల తర్వాత అమ్మాయిని ప్రసవించిందట ఈ యొక్క లీలావతి. అప్పుడు భర్త అంటూ ఉన్నారు, నిన్నగాక మొన్నే కదా అమ్మాయి పుట్టింది, ఈ రోజే కదా పేరు పెట్టాము, కొద్ది నాళ్ళు ఆగినాక వ్రతం చేద్దాము, తీరిక సమయం చూసుకుని అని చెప్పి సమాధానపరిచి వెళ్ళిపోయినారట. మరి కొంతకాలం గడిచిపోయిందట. అప్పుడు భార్య మరలా గుర్తుకు చేసింది, ఏమండి మొక్కుబడులుంటే పిల్లలకి ఏదో ఒక రకంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, మొక్కుబడిని తీర్చామనుకోండి పిల్లలు ఆనందంగా ఉంటారు, ఆరోగ్యపరంగా ఉంటారు, అందువలన మొక్కుబడులు తీరుద్దాము అని చెప్పేసి అన్నదట. అనగానే భర్త అంటూ ఉన్నాడు, ఇప్పుడు నాకు సమయం లేదు, అమ్మాయి పుట్టిన వేళ విశేషమో సత్యనారాయణ స్వామి అనుగ్రహమో తెలియదు, నాకు వ్యాపార రంగంలో చాలా పనులున్నాయి, అందువలన తీరిక సమయాల్లో చేద్దామని చెప్పేసి మళ్ళా వాయిదా వేశాడట. ఇదే రకంగా జరుగుతుంది. చివరాఖరికి ఒకే మాట చెప్పాడు భార్య లీలావతికి, ఈసారి నన్ను అడక్కు, ఖచ్చితంగా మన కుమార్తె వివాహం అయిపోయిన తర్వాత పదహారు రోజుల పండగలోపు మనకు ఒక్కడే కదా జన్మించింది, అల్లుడైనా కొడుకైనా అతనే కదా, వాళ్ళిద్దరినీ కూర్చున్న పెట్టుకొని మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దాం పదహారు నాడట. జరిపించిన తర్వాత ఆ యొక్క అల్లుడు కూడా ఈ వజ్రవైఢూర్య వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అల్లుడిని వెంట పెట్టుకుని పడవలో వజ్ర వైఢూర్యము వేసుకుని పెళ్ళైన మూడో రోజే బయలుదేరాడు వ్యాపార నిమిత్తమై. అప్పుడు భగవంతుడు అనుకుంటూ ఉన్నాడు, ఈ మానవులందరికీ కూడా ఏదైతే లేకుండా ఉంటుందో దానికోసం పాకులాడుతారు. సంతానం లేదనుకోండి, సంతానం సంతానం అని వెంటబెడతారు. ఆ సంతానం కలిగిన తర్వాత మరలా వ్యాపారం అంటారు, వ్యాపారం బాగున్న తర్వాత ఇంకొకటి అంటారు. వీడికి ఆశ ఆ హద్దు ఉండదు మానవుడికి. మనం ఉండేదే కొన్నాళ్ళు ఉండొచ్చు, ఆశ పడొచ్చు, కానీ కాకపోతే ప్రతిదీ గుర్తు పెట్టుకొని ప్రతిదీ కొంతైనా ధర్మంగా ఆచరిస్తూ ఏమండి, కాస్త నీతి నిజాయితీతో కొంతవరకన్నా మనం ప్రవర్తించాలి. కానీ ఈ మానవులంతా ఇంతే, లేని దానికోసమే ప్రాకులాడుతూ ఉంటారు. సంతానం లేనప్పుడే వీడు గుళ్ళు గోపురాలు తిరిగాడు, ప్రతి దేవుడికి మొక్కాడు, నాకు సంతానం కావాలని, ఇప్పుడేమో నన్ను పట్టించుకోవటం లేదు, వ్రతం చేయటం లేదు అని చెప్పేసి కష్టాలు కలిగితే కానీ వీడు మొక్కిన మొక్కులన్నీ గుర్తుకు వస్తాయని చెప్పేసి వీనికి దారుణమైన కఠిన దుఃఖములు సంభవించుగాక అని శపించినాడట భగవంతుడు. వెంటనే వీనికి కష్టాలు మొదలైనవి. ఎవరికి? వైశ్యుడికి. ఆ పడవకు చిల్లుపడి లోపలికి నీరు ప్రవేశించిందట. ఆ నీరు ప్రవేశించేసరికి ఆ యొక్క పడవ కదలట్లేదట, ఎంతసేపటికి కూడా మునిగిపోయేటట్లు ఉంది. ఆ పడవను ఒడ్డు చేర్చి ఏవో ఉన్నటువంటి పలహారాదులు భుజించి అక్కడనే ఆ యొక్క రాత్రి నిద్రిస్తూ ఉన్నారట. అదే సమయమున కొంత దొంగ కొంతమంది దొంగలు సృష్టింపబడి సత్యనారాయణ స్వామి అనుగ్రహం చేత ఆ యొక్క రాజ్యానికి చెందినటువంటి చంద్రకేతు మహారాజు గారి ధనాగారమునందు ప్రవేశించి వజ్రవైఢూర్యములు దొంగిలించి వీర పడవ దగ్గర పడవేసి పారిపోయినారట. వెంటనే దొంగతనం గుర్తించిన గుర్తి దొంగతనం జరిగిందని గుర్తించారు ఎవరు? భటులు. ఎక్కడ ఉన్నారా దొంగలు అని చెప్పేసి వెతుకుతూ ఉన్నారట. వెతుకుతూ ఉండగానే ఈ యొక్క వైశ్యుడి దగ్గర పడి ఉన్నటువంటి ఆ యొక్క వజ్రవైఢూర్యములు వారి సొంతవి మరియు దొంగిలించినటువంటివి వేరే వాళ్ళు తీసుకొచ్చి పడేశారు కదా, అవన్నీ తీసుకుని వెళ్ళి రాజుగారికి అప్పచెప్పేసరికి అప్పుడు ఈ యొక్క కళావతి అంటుంది, అమ్మ ఒక బ్రాహ్మణునింటి సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది, వ్రతమయ్యేంత వరకు అక్కడనే ఉండి తీర్థప్రసాదములు స్వీకరించి భోజనం చేసి నీకు కూడా తీర్థము ప్రసాదము భోజనం తీసుకుని వచ్చినాను, ఇవిగో తీర్థప్రసాదములు అనగానే సంతోషించినటువంటి ఆ యొక్క లీలావతి ఆ తీర్థప్రసాదాలు కళ్ళకద్దుకుని, ఓ స్వామి, నీ యొక్క వ్రతాన్ని నేను ఆచరిస్తాము, నీ వ్రతం చెయ్యనందుకు గాని ఇన్ని కష్టాలు పడుతున్నామేమని మాకు అర్థమైపోయింది అని చెప్పేసి క్షమాపణ. వ్యాపారం చేస్తారా అంటే మేము వాటితోనే వ్యాపారం చేస్తాము, మా పడవలో మీరు వజ్రవైఢూర్యములు ఉన్నాయనుకుంటున్నారా ఏమిటి అని చెప్పేసి అన్నాడట. నాయనా, నీ పడవలో ఆకులు అలములు రాళ్ళు రప్పలు ఉన్నాయంటున్నావు కదా, తథాస్తు. అవి కొన్ని మాటలు వినబడినవి. అవి ఏమనగా, వైశ్యకుమార్తె చక్కగా వ్రతం చేస్తూ ఉంది కానీ పూర్తి చేయలేదు, పూర్తి చేసి నది ఒడ్డుకు వచ్చినట్లయితే అంతా సుఖంగా ఉంటుంది, శుభంగా ఉంటుందని చెప్పేసి అనగానే వైశ్యకుమార్తెలు ఇరువురు కూడా ఇంటికి వెళ్ళి వ్రతాన్ని పూర్తి చేసి తీర్థప్రసాదములు స్వీకరించి నది ఒడ్డుకు వచ్చేసరికి పడవతో సహితంగా అల్లుడు లేచి నిలబడి ఉన్నాడట. ఇది స్వహ ఓం సమానాయ స్వహ మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతా విధానమసి ఉత్తరాపోషం సమర్పయామి. హస్తో వృక్షాలయం పాదో వృక్షాలయం. నీకు బుద్ధి చెప్పాలని చెప్పేసి నీ కుమారులందరినీ ఆ విధంగా చేశాడు. ఏం పర్వాలేదు, నువ్వు వెళ్ళి ఎక్కడైతే వ్రతం జరిగి నువ్వు తప్పిదం చేశావో అక్కడికి వెళ్ళి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి గొల్లలకు క్షమాపణ చెప్పి తీర్థప్రసాదములు స్వీకరించు, నీకు ఎటువంటి కష్టములు ఉండవు అని చెప్పేసి చెప్పగానే ఈ యొక్క రాజుగారు పరుగు పరుగున అక్కడికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి స్వామికి ఆ యొక్క తీర్థప్రసాదములు స్వీకరించి గొల్లలకు క్షమాపణ చెప్పగానే ఒక భటుడు వచ్చేసి, ఓ రాజా, నీ కుమారులందరూ సజీవులైనారయా, నీ వద్దకు వస్తూ ఉన్నారన్నాడట. భర్గో దేవస్య ధీమహి ధియో యో ఇంద్రజ్యోదయ సత్యం వర్తేన వర్హిణ్యామే మృతముష్ణో మృతోపశ్రమసే స్వాహ. శ్రీరమా సహిత సత్యనారాయణ స్వామినే నమః. సద్యస్కాల గోధూమచూర్ణ సహిత గుడపాయసాన్నాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. అమృతాభిధానమసి ఉత్తరాపోసం సమర్పయామి. హస్తో వృక్షాలయాం మాధవ వృక్షాలయం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం ముఖే ఫలైస్సకర్పూరైర్నాగవల్లి దళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతం. రమా సహిత సత్యనారాయణ స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. మూత పెట్టేసి ఇచ్చేసేయండి.
సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ. కరములు జోడించి శ్రీ చందనమనరించి మంగళకరమగు ఈ సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. మంగళ నీరాజనం సమర్పయామి. వేయండి అక్షతలందరికీ.